ఉతికింది తెలదా చీర?
కొంగ
రెండు మాటలు చీరలు పనిచేస్తుంది రా పొలం పనులే
అవనోరు అవనోరు ఎట్లా?
పాడుగారు చీరే సూర్య ఆ చీర నోటికాడ పెడితే పుల్ల పుల్ల వాసన వచ్చింది.
వాళ్ళు కొట్టారు చెడగొట్ట
అబ్బో
ఏమన్నారు ఏమన్నారు ఎట్లా వస్తుంది?
మామరు కప్పదాచి గబ్బు వాసన,
తప్ప ఏంటా
గుంజిగా
కప్పదాచిపోతే గబ్బు వాసన వస్తుంది చూడు.
అయితే అది కొడుకు నా బంగారం నా ఇండి
మీ అవే కప్ప.
అయినా నా కొడుకు
అయితే అది అయినా నా కొడుకు బంగారం రాదు రాదా ఇస్తా ఆడిదేంప కానీ
ఏ ఇంత సొల్లు కాదు, సొల్లు వస్తుంది.
కానీ
బిడ్డ చూడవద్దు ఎట్లున్నది బిడ్డ నల్ల పోసావు.
మరి అమ్మా నీ చేత అన్నం తిన్నాం, అన్నం తిన్నాక మాకు అన్న కొడుకు తీస్తాం.
కుమారా అవును కొడుక రారి కొడుక
ఆలుకోరి ఆలుకోరి
కానీ అన్న ఉన్ను చెల్లె కనుకనేమి రారావు, ఒకటే వేనాడు కనుకనేమి పానుపుల వండుకుంటాను.
కొడుక పడుకుంది రారి.
నిదురమ్మ నిదురమ్మ కదిలే మేఘము రావమ్మ, నిదురమ్మ
నిదురమ్మ నిదురమ్మ కదిలే మేఘము రావమ్మ నిదురమ్మ
నిదురమ్మ నిదురమ్మ
నిదురమ్మ నిదురమ్మ కదిలే మేఘము రావమ్మ నిదురమ్మ
కాలారి కానులు
కాలాయికానున్నరో
అన్నా చెల్లెలిద్దరు,
ఆ
అన్నా చెల్లెలిద్దరు ఆపి నిదురపోతరు నీలారి కన్నులు అన్నా చెల్లెలిద్దరు అయ్యా నిలిపి నిద్రపోతరు గుర్రు కొట్టే ఉద్దరాయి గుట్టాలు
అటు
మోసా కొడుకే పుట్టను మొదకుళ్ళు దానాలల్లరా ఇద్దరు బిడ్డగతరు.
వాళ్ళ ఏం చదివితే ఊరికే అయ్యా అయ్యా అయ్యా
లంజ సాతి లేక చదువుడు ఎక్కువ ఉంటుంది.
పొలగాడు ఎంత ముద్దుగా ఉన్నాడు,
సోకుల గిరిక లోకల జరక.
అయ్యో
నా బంగారం నా ఎండి పొలగాడు చాలా అందంగా ఉన్నాడు.
అయ్యర్రో.
నావకు ఎన్నికల ముంగడ పంపర్లేవు కట్టి ఎండిపోయారు.
గవే చూడు గుంజ నీ బంపర్లకే నీ బంపర్ ఇరిగిపోను కదా.
కానీ మన ఆడబిడ్డలు
కానీ అట్టా కదే
ఏందే
మీ సైగలో పెడదు
ఏం పెడతారా?
ఏంటి రావాలి గుంజి మీ పిల్లల్ని పెట్టుకోబా మళ్ళీ
మల్లెపు రోజు ఎండి పెడతారు.
ఎవరో గుంజిగా. కానీ అట్ట కాదే చెల్లె పుల్లను మెల్లగా లేపి పూల పుష్పాలతో తోలాలి.
నేను అత్త నా బెంచం.
తోలాలి. లేపు.
రామడ రామణ రామ రామ రామడ రమణ రామ రామ ఆడబిడ్డ వేదికైనా వాళ్ళు రానే వస్తూ ఉన్నారు.
రావణ రావణ రామ రామ రావణ రావణ రామ రామ ఆడబిడ్డ వెనుకైనా ఆలురానే వస్తావు.
రామడ రమణ రామ రామ
రావణ రావణ రామ రామ.
సమయ
చిన్నమ్మ చిన్నమ్మ చిన్నమ్మ.
ముయ్ ముయ్ ముయ్.
చిన్నమ్మ చిన్నమ్మ అంటే చిన్నమ్మ
ఏ గడ్డి కూర్చో కూతమస్తా అంట.
సమయ
బిడ్డ ఇక రా బిడ్డ.
చిన్న చిన్నమ్మ
అంటే
యో పూల పుష్పాల తోట పోవాలి.
అయితే
లేరా?
నీదంటే పిల్లగాళ్ళందరూ తోట పోతారు, నువ్వు తోట పోవాలి కదా బిడ్డ.
చాలా చేస్తాను.
పోయేత్తమ్మ.
కానీ పా పో బిడ్డ.
నీ పాడు
పొలగానైతే వండుకొని లేపకు జర.
ఆ బిడ్డ శివలీలదేవి చూడవమ్మా, పూల తోట ఇస్త మళ్ళీ బొడ్డు మళ్ళీ పోసంగి మళ్ళీ పూలు తెంపుకుంటూ కూడదమ్మా.
పో బిడ్డ పో పో
ఆ బిడ్డ శివలీల కాదురా అయ్యో,
అయ్యో
అరే పూల తోట పోతా ఉన్నదా రమ రమ రామ రమ, పూల తోటకు పోతా ఉన్నదా రమ రమ రామ రమ. నా బిడ్డ శివలీల దేవి చూడవమ్మా, పూల తోట ఇస్త మళ్ళీ బొడ్డు మళ్ళీ పోసంగి మళ్ళీ ఆ బిడ్డ పూలు తెంపుకుంటూ అక్కనే ఉంటుందమ్మా.
పోరేదాడు తోట పొలగాడు ఒక్కడే ఉన్నాడు.
ఏంది మరిది మంచిగా వండుకున్నాడు, గుర్రు కొడితే గుట్టలు దాన్ని.
ఫస్ట్ నువ్వు
ఎవరు నువ్వు
నువ్వు
అయితే నాకు పెడతాను.
అబ్బో నన్ను చూసి బెదిరిపోతాడు.
ఇవరకు పెద్ద
కళ్ళలో నా కోడి పిల్ల జనుగుల పిల్ల కే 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 కోడి బెదురు
కూడా వర్రకు పొలాలు ఎత్తారు మళ్ళా.
నేనట పెద్ద కొడుకు లెక్క
పోరడు కట్ట లేదు. నేను పెద్ద పెద్ద పిట్టి లెక్కున్నాను అటు.
అంతేకాయకో అంతేనా?
నన్ను బెదిరిపోతాను నువ్వు.
నువ్వు ఇవాళ ఏడు సార్లు స్నానం చేసినావు.
ఇక తాను చేస్తే పోడు చేసే లాభం చేయకే లాభం తాను తల్ల కానీ ఏదైనా కావాలంటా.
కానీ చెల్లె, కానీ ఒక్క మాట, నేను కంట నేను మన దగ్గర పోతా, మన మొగోళ్ళు ఆనంగా వస్తాను అనుకో, మూల తిరుగుతాడు, రెండు కుక్కలు వస్తారని నువ్వు అను
నువ్వు అరే కట్టాకు కుక్క కాడి అడి అంత నువ్వు చదువుకోవాలి.
సారుకొని ఇతర అంతే కదా.
ఇంకా ఈతల వాడాలి నువ్వు కానీ నీ వెనక నేను
నా పని పెద్ద
మరి అప్పుడు చూడు పూలవతి మరిదిని చూడబో సూర్య వేడుకల్లో చంద్ర వేదికలు కారుతున్న ప్రభు ఆగండ జ్యోతి తోటల మరిది ఏడు మెరుపు బాటల్లో మరిది బంగారు సాయంలో ఉన్నాడట.
పాప వాడు.
ఊర శుభ్లవాడు కోర మీసల గల్లవాడు వర్ష పళ్ళ వనకాడు ములుకు మీసల ముద్రయ్య పాదారు వల్ల బంగారు సాయి. మరిది చూడవద్దు రెండు కళ్ళు సరిపోతున్న వాళ్ళకు. మరి తోటి ఒక్కనాడు కూడి కాపురం చేస్తే సత్రమాది సరక వందనాన్ని గానని పెద్ద పూలవతినైనా. ఒరి అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, అమ్మవారు చూడు బాల పూలవతి మరిది బేటీ కట్టి, మరిది బేటీ కట్టి కాలు మీద కాలు,
అమ్మవారు ఎవరు బాలపూలవతి మది బేటీ కట్టి మది బేటీ కట్టి పక్క పట్టి
పక్క పక్క పొంటి
కాలు మీద కాలు, కాలు వేస్తా ఉంది, కాలు వేస్తాదట.
కాలు మీద కాలు కాలు ఎట్టాలమ్మ కాలు ఎట్టాలట
చెప్పు.
అప్పుడు కనుకనేమి చూడు
అయ్యయ్యో
పక్క పుట్టి వండుకునే
పిల్లగాడు కనుకనేమి చూడు అని మర్చిపోయాడు. మరి పిల్లగాడు చూడు లింగాల కాయసెల్లే నిండా కప్పుకున్నాడు. సెల్లే ఇదేమి దుర్బుద్ధ అని మరి ఏనాడు కనుక ఎన్నడు నా మీద కాలే దాని కాలేందుకు ఎత్తను అని అయ్య సెల్లె కాలు తీసి కడాకెత్తాడమ్మా.
పిల్లకాలు ఇవ్వాలి
సెల్లె అడువండుకో సెల్లె.
అరే గానాడు చూడు, పిల్లగాడు శివసేన మహారాజు సెల్లు అనుకుంటాడు కదా, వదిన అనుకుంటలేడు. ఈ పిల్లగాడు ఎట్టట మనిషి, ఏ లెక్క మనిషి, సెల్లే కాలు తీయమంటాడు కానీ వదినాడు తెలుసుకుంటలేడాట. ఓరి ఏద మీద చెయ్యి, ఏద మీద చెయ్యి, చెయ్యి వేసినాడా.
అరే రే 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 పిల్లగాడు లింగాల కాయసల్లా నిండా కప్పుకున్నోడు అయిండు. సెల్లే పక్క పంటి వండుకున్నాను అనుకుంటాడు. సెల్లే ఎన్నడన్నా నా ఎద మీద చేసినవా సెల్లె? అయ్యా సెల్లె చెయ్యి తీసియ్యా కడాకెత్తాడమ్మా. పిల్లగాడు ఒదిగి ఒదిగి పంటాడు.
అరే కానాడు చూడు, పూలవతి ఏమి ఏమనుకున్నది, ఏమి పిల్లగా ఎట్టడ మనిషి, ఏ లెక్క మనిషివి, నీకు సెల్ల తెలుసులేదా వదిన తెలుసు అనుకున్నాడు. అగొక్క ఆనాడు పూలవతి దేవి చెక్కల గుంటల చెయ్యిలు పెట్టిన చెక్కల గుళ్ళు ఎత్తా ఉన్నది.
అమ్మా పూలవతి, అమ్మా పూలవతి,
ఓ ఏ పిల్లగా, నేను అమ్మన కాదు, నేను కన్న తల్లిని కాదు. పిల్లగా శివసేన రాజా, ఇక నేను చెప్తా విను. మరి ఇది ఏదో ఏ ఊరో కాదు, ఇది ఇక్కడ సిరికపోయిన పట్టమే. మీ నాయన పేరు సిరికపోయిన మహారాజు, మీ తల్లి పేరు సీతాలది. అలనాడు మీ అన్న పెద్దన్న బాలవద్రాజు, రెండో అన్న సురసేన రాజు, నా పేరు గడవడు పూలవాతి, రెండో వదిన పేరు గడవంటి శాపాందేవి. మమ్మల్ని గడవండి మీ అన్నలో పెళ్లి చేసినాక మీ అవ్వ నా గర్భాన ఒక్కగాను ఒక్క బిడ్డ లేదా అని దేవతల పూజలు చేస్తున్నాడు. మరి నీ తోడ గడవండి మీ చెల్లెను ఓడి కట్టిండు. నీ పేరు శివసేన రాజు, మీ చెల్లె పేరు శివనీలది. మీరు పేరు పెట్టుకున్నాక ఇరవై ఒక్క రోజులు వెళ్ళినాక మీ అవయరాల అటువంటి మీ అవ ప్రాణం మీ మీ నాయన ప్రాణం పోయేటప్పుడు మిమ్మల్ని తీసి మా చేతిలో పెడితే మరి ఇంతవారదాకా సాదుకున్నాం. ఇప్పుడు నిన్ను చూడబోతే నా రెండు కళ్ళు సరిపోతలేవు. పిలగా శివసేన రాజు, ఈడు కాని మోగోళ్ళు అడవిలోన ఉన్నారు, ఈడచ్చిన మోగోని ఇంటి మీద ఉన్నవయ్యా. నేను నీకు అవ్వను కాదు గడవండి, మా చెల్లె నీకు చిన్నమ్మ కాదు. ఇలాగా శివసేన రాజ గడవంటి వార రోజుల గడవంటి ఈడు కాని మోగోనివైనా రావు రావు పిలగో పిలగా, రావు రావు పిలగా పిలగా, పట్టు పట్టు నా పట్టే కొంగు, పట్టు పట్టు నా పట్టే కొంగు, పట్ట కొంగు పట్టాలేవా
పాపం పాపము తల్లి, పాపం పాపము తల్లి, పాపకారి మాట తల్లి, నీ నోటికి ఎంత వద్దు తల్లి.
పాపం పాపమే తల్లి, పాపం పాపమే తల్లి, పాపకారి మాటలు తల్లి, నీకు నోటికి వచ్చే తల్లి, పాపం నా ఇంట్లో పాపం నా ఇంట్లో
పట్టి గింజల బోలు పిలగా.
పట్టించిన
అయ్యా దోషం దోషము తల్లి, దోషం దోషము తల్లి,
తల్లి
నీ నోటి
దోశ దోశ
నోటి
అమ్మా
పిల్లగా దోశ గింజల బోలు పిల్లగా ఏమయ్యా పిల్లగా.
అమ్మా, మా తల్లి ప్రేమ నాకు తెలియదు, మా తండ్రి ప్రేమ నాకు తెలియదు.
ఏ మనిషి ఎట్టట మనిషి అన్నాడు. ఒక్కొక్క మొగలు పుట్టాడు సంబరపడతారు
ఇప్పటికప్పటికంటారు కన్న తల్లి చచ్చిపోతే ఇంటికి వేనాడు కనుక పెద్ద వదిన వేనాడు కన్న తల్లి సొంటిది.
అనుకున్నా.
ఇంటికి వేనాడు కనుక నేమి కన్న తండ్రి చచ్చిపోతే ఇంటికి పెద్దన్న కన్న తండ్రి సొంటోడు. పెద్దన్న మంచోడైతే ఇల్లంతా మంచిదే ఉంటది, పెద్ద వదిన మంచిదైతే ఇల్లంతా మంచిగా ఉంటుంది. మరి నువ్వు నా కన్న తల్లి అసొంటి ఏం దానివి, నీ కొడుకును నేను ఉన్న తల్లి నన్ను వేనాడు తల్లిని మరిపించు తండ్రిని మరిపించు. అమ్మ నీ కాళ్ళు మొక్కుతా గీత గీత ఊరికి వచ్చిన అయ్యో తల్లి నీ కాళ్ళు మొక్కబట్టే నీకు బుద్ధి ఎవ్వరు నీకు చెప్పినా, జ్ఞానం ఎవ్వరు నీకు చెప్పినా, అయ్యో మాట చెప్పిన అయ్యో కొడుకొద్దామని కోరుతారు, అయ్యో బుద్ధి మాట చెప్పిన దాని అయ్యో కొడుకొద్దామని కోరు తల్లి నేను తల్లి కొడుకు నన్ను కోరేవా అయ్యో
ఆ, ఆ. అవునా? నాకు నీ సిగ్గు లేదు, స్థిరం లేదు, నీకు ఇచ్చేది లేదు, నాకు- నాకు మానం రోజు లాంజ కొడుకు నాకే.
సిగ్గులే, శరం లేదు, నీ సిద్ధం లేదు, నాకు మానవ లేదు.
మరి ఈ పని అయిందో అక్క కిరికిరిగా చూస్తానా?
ఓ ఓ రాజకొండ ఇంకేడైంది రాపాను.
అయ్యో ఏమైంది? అడిగే కుక్కలు పాడు ఉరికొస్తాయి అడిగే
ఆ పాప కుక్కలు మన కుక్కలు వస్తానయా?
అత్తరు అత్తరు.
వస్తానే వస్తానే.
రామ రాఘవ రామ రామ
ఏ రామ రాఘవ రామ రామ,
నీ కాళ్ళు మొక్కుతాము,
ఏ రామ రాఘవ రామ రామ,
నీ కాళ్ళు మొక్కుతావా
ఏ రామ రాఘవ రామ రామ,
అమ్మా. నన్ను దాది సంపాదించి నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమ కొద్ది సాధినవు అమ్మా. మరి ఏనాడు గనక ఈ మాట నా అన్నలకు తెలుస్తావు, ఏనాడు గనక దారుణ నా తల పండు తిత్తడు. ఇక నీ కాళ్ళు మొక్కుతావా,
ఏ రామ రాఘవ రామ రామ,
ఇక నీ కాళ్ళు మొక్కుతా వదినే,
ఏ రామ రాఘవ రామ రామ,
ఇన్ని రోజుల తండ్రి వదినే
ఏ రామ రాఘవ రామ రామ,
నా అవ్వనుకున్న నేను
ఏ రామ రాఘవ రామ రామ,
పెద్ద వదిన మా వేనాడు తల్లి అనుకున్నా, చిన్న వదిన వేనాడు చిన్నమ్మ వేనాడు చిన్నమ్మ అనుకున్నా. అవ్వా కాదంట నీ కాళ్ళు నేను
ఏ రామ రాఘవ రామ రామ,
నీ
లే
రామ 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 రామ.
ఏ గడ్డపార పట్టి తవ్వననా, ఏ గన్ను పట్టి అన్న కొట్టువననా, ఏమన్నా తట్ట పట్టి ఏమన్నా మట్టి ఎత్తిపోయావనా,
రాత్రి రాత్రి పొక్కలు
ఏ లాటరీ పొక్కలు చేయమను.
నేను తీస్తారా?
ఇలాజ కొడుకు నువ్వేం తీసేదిరా? ఏ పిల్లగా సురసేన రాజా అరే మొగమను మూతి మీద మీసాము లేదా, మూతి మీద మీసాము లేదా, ఒంటి మీద మొలదారం లేదా, ఒంటి మీద మొలదారం లేదా, ఉడుకు నీళ్ళు వయ్యాలేదా, ఉగ్గురం నీకు లేదా, ఉగ్గురం నీకు లేదా, నేనే మొగవాన్ని అయితే, నేనే మొగవాన్ని అయితే కాబట్టి సాబాలు ఎత్తు అసలు నీకు లేనే లేదా?
అసలు నీకు
ఓ
వాడు చిన్నప్పుడు సీకుట్లు కాదు సీకుట్లు నువ్వే వేసినాకు
ఎవరు చిన్న చీకుట్టు పోటు
ఓ చెల్లె ఏమైంది?
ఏవలంటే
ఆవిడ వస్తానా అక్క?
కుక్కల చాలా అవుతుంది.
కుక్కల చాలా అవుతాయి
ఆ చూడు ఊర కుక్కలు
రాజావాడు ఆగు. ఏయ్ దాని అబద్ధానికి ఉన్నది.
కానీ కానీ
అక్క.
ఓ
ఏమైంది? చూస్తానా కుక్కల చాలా.
కానీ అడిగిన కోసం మా బస్ ఎక్కిపోతా అంటే
తెలుపు తెలుపు కాడికి ఇట్టే ఉండదు అది.
నీ కన్ను చల్లబడతాయరే చూసిగా.
చాలా
ఉన్నది
పిచ్చిది, అది పిచ్చిది.
అప్పుడు కనుక నేను చూడు వదిన ఎవరి వదిన పాంచను అని వదిన భగవంతుడిగా ఎర్రడి గుట్ల కట్టిండు కోపం పిల్లగాడు తెల్లడు నైనాలు తెచ్చిండు కోపం. నా వదినే కాళ్ళు పట్టుకున్న కనకరము లేదు. ఈ ముచ్చట నా అన్నలు తెత్తనా అన్నలు కనుక తాడన నా తలపండు తీస్తాడు. అప్పుడు కనుకనే చూడు ఏనాడు కనుక నేను ఏమనుకున్నాడు పిల్లగాడు కనుక ఎర్రడి గుట్ల కట్టిండు కోపము. ఇలాగే ఉరికి వచ్చానా ఉరికి వచ్చాను చాలు అందుకున్నాడు. బాలకున్నాడు వదిలే ఉన్నది ఓరి పాంచారు వదిలే ఉన్నది. ఒక్కసారి జరుగుతుంది. ఇక ఒకవేళ పిల్లగాడు కనుక గిదగిద గిదగిద ఉరికొచ్చి కంట కూడా తునకపోతాడు.
పిల్లగా శివశివ పోలవారు పొలవారు దాటిస్తాను. ఆకెమ్మడి కర్ర పిట్ట పడ్డట్టు కనబడే కాసివేలు నీ గోసి వదిలి పెట్టలేరు.
పిల్లగాడు కనుక నేమి కంట కూడా వెనుకలు తునకంగా యువతలి ఏనాడు కనుక కొత్త కొంకు లింగాల కాగితాల పిల్లగాడు అందుకున్నాడు. అటు దిక్కు కాగితాలు ఏనాడు కనుక వదిలి అందుకున్నది. ఇద్దరు గుంజులాడే వరకు చెరసంగ వేనాడు తిరిగిపోతుంది. పిల్లగాడు చూడు వేనాడు కనుక గిద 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 ఉరికత్తంట చూడు చిన్నవతిని
రావు రావు
గిదగిద గిదగిద ఉరికత్తుంది. ఒక్కసారి ఏనాడు కనుక దరుస్తాను.
ఇక రావు రావు పిల్లగా పిల్లగా
అడు అడువారా అడువారా
ఏం గుంజుడు రా రావు రావు పిల్లగా పిల్లగా రావు రా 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 కౌగిలి.
ఆయన అటు పక్కన వెళ్తాడట ఆయన సో నువ్వు నాకే మీరా
ఇదా చెబుతానే.
ఎవరైనా తెల్ల కట్టుకుని రారి
రా రా కౌగిలి చేలా
అయితే
ఇక్కడ రా ఇటు
మీ అవ్వ ఇదే పెడుతుంది.
ఇక్కడ రా.
అంటుంది.
రా రా
అవుతుంది
అయ్యో లైన్ అందరం కాకపోతుంది మా నీ అయ్యా అయితే అచ్చుకున్నది.
అవుతుంది.
మరి ఆనాడు దేవుడు హరే రే పిల్లగాడు శివసేన రాజే గమల ఆగో ఏడుచుకుంట పిల్లగాడు శివసేన రాజుడు. ఆనాడు పిల్లగాడు శివసేన రాజు ఏడుచుకుంట ఏడుచుకుంట పిల్లగాడు శివసేన రాజు బల్ల వేడి వేయి బల్లల్లా కూర్చొని ఉన్నాడా. అగో ఆనాడు మా బిడ్డ అటువంటి ఇద్దరు అక్క ఎల్లలు చూడు, ఇద్దరు అక్క ఎల్లలు ఏమన్నారా?
బాక్స్ బాక్స్ బాక్స్
చెల్లె ఓ చెల్లె, మన
కానీ ఏమైంది అక్క?
బుగ్గల బాక్స్
భర్త మన వచ్చినాక ఇట్లుండి నమ్ముతాడా?
నమ్మడే.
మరి మన సిర చెప్పుకోవాలి, రేఖ చెప్పుకోవాలి, ఎంటికల సిక్కర బక్కర చేసుకోవాలి.
అవు
కనబడి మన భర్త వచ్చినాక వాడికి రెండు రెండు మూడు చెప్పి పొరల పానంత పీడ వస్తుంది, కోడి వస్తుంది.
అంతేనే.
ఒరే అయ్యో రే దేవుడా, అయ్యయ్యో రే దేవుడా, బాలపూరావతి బాలపూరావతి చామంతి దేవి ఒళ్ళు ఎత్తేసి ఒళ్ళన్నెత్తేసిండ్రు.
ఏ దేవుడు
అవగానాడు మంచ విరగొట్టిండ్రు. వాళ్ళు ఆయన కూడా పోద్ది
చెంబుకు వంద రూపాయలు పడతారు మరి ఊరుకోరు తెలుగు.
తెలుగు వాళ్ళు వాళ్ళ అచ్చలు కాదు. ఓరి అయ్యో రే దేవుడా, అమ్మవారు చూడు బాలపూరావతి చీర చింపుకున్నారు, రైక చింపుకు.
అయ్యో అయ్యో అయ్యో
ఓ చెల్లె
అదో రంజముడు కొత్త చీర అది.
ఓ చెల్లె, మళ్ళా నమ్మాలంటే నా చెంప నువ్వు కొరుకు, నీ చెంప నేను కొరుకుతా.
రేపటికి ఏం చే అనుకుంటారు.
ఒరి అయ్యో రే దేవుడా.
దేవుడా ఉండు
మాటలు
చెల్లె తన కట్టుగా చెల్లె ఎందుకంటే రేపటికేసి పెట్టినట్టు ఉండాలి.
ఓ రేపటిదా ఇయ్యదైతే
ఏ రేప్ చేస్
మరి కానాడు పూలవతి శాపతి దేవి చూడవమ్మా. అయ్యయ్యో రే దేవుడా, బాలపూలవతి బాలపూలవతి చెల్లె
బాలబోలవాది బాలబోలవాది.
అన్ని మంచిగా ఉన్నాయి కానీ ఇక చెంప కొరకులు లేదు. ఆనవాళ్ళు ఆనవాళ్ళు కావాలి.
ఆనవాల
మరి ఎట్లా నమ్ముతాడు కొరికినట్టు?
ఇగో విషయం పైన కొరుకుతున్నా పో. ఆయన చూస్తా
మరి కొరక రాసేంత
ఏ నీ నీ చెప్ప నోటికి అందది, నీ చెప్పల శిల చూడవద్దు గుంటల.
కొడుకు కొడుకు రావణ దొరకదు పాపం ముసలాయనకు.
ఇయ్యో అట్లా నువ్వు ఆయన పోయి కొరుకు అనుకో.
మరి ఇవ్వలేనా
నీ నీ బుగ్గలు మంచిది పో.
ఆయన అదే కోటర్ కొంత కోటర్ కోటర్ కొంత తాగిచ్చినాక కోటర్ తాగినాక కొరుకు.
కోట్రా? అవునా?
బాబా మా మా ఏడకర మామిడి తోటకి ఇదే పని అయింది, కోట సాగించుకున్నా కొడుకు.
ఆయన
నీ సార్
ఈయన కొరకు ఆయన ముసలైన ఇట్లే చూస్తాడు. మరి నాకెందుకు బిడ్డ అంటలేడు, అట్లే చూస్తాను.
అవు.